హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచన అండి. అమ్మకి మగపిల్లలు లేరు అనేసి అయితే మీకు అందరికీ తెలిసిందే కదండి. అందుకోసమే ఆడపిల్లలైనా మగపిల్లలైనా మేమే ఇంకా మేమే చూసుకోవాలి అన్నిటినీ అనేసి అయితే అనుకున్నాము. ఇంకా అలాగే కూడాను ఉన్నామన్నమాట. అమ్మకి ఏ కష్టం వచ్చినా మేము ఉండామమ్మ అనేసి అయితే వెళ్తామన్నమాట. ఇంకా అలాగే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్దాం అనేసి అయితే రెడీ అయ్యాను. ఇంకా ఈ గాడి అయితే అమ్మ నేను నర్సింగ్ చేసేటప్పుడైతే కొనిచ్చింది. ఇంకా రోడ్డుకైతే చాలా నడాలి, ఇంకా అందుకోసం అనమాట. ఇంకా గాడి తీసుకొని వెళ్తూ వెళ్తూ ఇక్కడ రోడ్లో అయితే నేరేడు పండ్లు అయితే కనిపించాయండి. అమ్మకి షుగర్ ఉంది కదా, ఇలా ఇలా జంబు నేరేడుకాయలు తినేదానివల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది అనేసి అయితే పీక్కు వెళ్దాం అనేసి అయితే ఇక్కడ గాడి నిలిపేసి ఇంకా నేనైతే ఇక్కడ నేరేడుకాయలు అయితే పీక్కున్నాను అనమాట. వీటిని తీసుకొని వెళ్దాం అనేసి అయితే వెళ్తూ ఉన్నానండి. వెళ్తూ వెళ్తూ రోడ్ వైపు వెళ్ళకుండా ఇలా మా చేను దగ్గర వెళ్దాం అనేసి అయితే వచ్చాను. ఇంకా నాకెందుకో డౌట్ వచ్చింది. ఇక చేను దగ్గరకు వస్తే మేము సర్వే చేపించి రాళ్ళు వేసాము. రాళ్ళు వేసింటే ఇంకా పక్క చేను వాళ్ళైతే ఆ రాళ్ళు పీకేసి దూరం పారేశారనమాట. సర్వే చేయించినప్పుడు వాళ్ళని కూడా పిలిచామండి, వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా సర్వే చేసిన తర్వాత ఇక రాళ్ళు వేసుకోండి అనేసి అయితే చెప్తారు కదా, అలా మాకు కూడా చెప్పారనమాట. ఇంకా నేను అమ్మ వెళ్ళి రాళ్ళు వేసుకున్నాము. రాళ్ళు వేసిన రాళ్ళనైతే పీకేసి దూరం అయితే పారేశారండి. వీళ్ళకి తెలుసో తెలీదో తెలియదు కానీ సర్వే రాళ్ళు ఎవరైతే పీకుతారో వాళ్ళకి కేసు అనేది అవుతుంది అనేసి అయితే వీళ్ళకి తెలీదు అనుకుంటాను. ఇంకా మేము యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే ఒక గంట కూడా పట్టదండి. కానీ ఎందుకు ఇలా చీటికి మాటికి యాక్షన్ తీసుకోవాలి, సరే వాళ్ళు సర్వే చేయించినప్పుడు తెలుస్తుంది కదా అనేసి అయితే నేను ఇక్కడ చూసుకొని వెళ్దాం అనేసి అయితే వచ్చాను. అమ్మకి ఆడపిల్లలైనా మగపిల్లలైనా మేమే కాబట్టి ఇవన్నీ కూడా నేనే చూసుకోవాలండి. ఎందుకంటే అమ్మ ఒక్కతే ఉండేదానివల్ల అమ్మ వచ్చి చూసుకొని వెళ్ళడానికి అవ్వదు కదా, అందులోనూ దగ్గరున్నాను కాబట్టి వీటిని అన్నిటినీ నేనే చూసుకోవాలన్నమాట. ఇంకా ఇలాంటివి రెండు చోట్లయితే చేశారండి. ఇంక ఇది వాళ్ళకి చూపిద్దాం అనేసి అయితే వీడియో చేస్తూ ఉన్నానండి. ఇలా చేసేది రాంగా రైటా అనేసి అయితే మీరే కమెంట్ చేసి చెప్పండి. అమ్మ వాళ్ళ చేనులో ఇంకా మా పెద్దయ్య వాళ్ళైతే శనగ్గింజలు అనేది వేసారండి. ఇంకా వాళ్ళే కాదు ఇంకా వేరే వాళ్ళు కూడా వేసుకున్నారనమాట. ఎందుకంటే అమ్మ ఏం చేయదు చేయదు కదా, అందుకోసము బీడు ఉండడం వద్దు అనేసి అయితే ఇలా వేపించామన్నమాట. శనగ్గింజలు అనేది చాలా బాగా మలిచాయండి. ఇంకా మా అన్న వాళ్ళు వేసిండేవి ఇవన్నీ. ఇంకా నేను బైక్లో వెళ్తూ వెళ్తూ వీడియో అయితే తీసుకున్నానండి, ఎలా వచ్చాయి ఏంటి అనేసి.
సమాజం అభివృద్ధి అవుతుంది, ఎవరికి ఎవరిని మోసం చేయలేరు అనేసి అయితే అంటూ ఉంటారు కదా. కానీ ఇలాంటివి చూసినప్పుడు అయితే చాలా బాధ అనిపిస్తుందండి.
ఒంటరి ఆడవాళ్ళు అయితే బతకడానికి వదిలిపెట్టేలాగా లేరనమాట ఈ జనాలు అనేది. మా దానికోసం మేము ఎన్ని కష్టాలు పడ్డామో మాకైతే చాలాసార్లు బాధ అనిపిస్తుందండి. అమ్ముండేది ఒక్కటి కదా, ఇంకా ఆమెను బెదిరిస్తే ఇంకా ఇటువైపు రాదు అనేసి అయితే చాలామంది అనుకున్నారు. కానీ అమ్మకి సపోర్ట్గా మేము ఉన్నామనేసి అయితే వాళ్ళకి తెలియదండి. ఒక కుంట అనేది ఉండేది, ఆ కుంటని పూడిపేసాము. పూడ్చేటప్పుడైతే అమ్మ ఒకతే వచ్చింది. అమ్మ మీద అయితే అటు సైడ్ ఉన్న వాళ్ళైతే చాలా ఇండ్లు అయితే ఉన్నాయి, వాళ్ళంతా వచ్చారు గలాటకి. ఇంకా అమ్మ ఏడ్చుకొని ఫోన్ చేసింది. ఫోన్ చేసేసరికి నేను మా ఆయన వెళ్ళ నేను మా ఆయనకైతే ఫోన్ చేశాను. మా ఆయన వచ్చేసరికి నేను వచ్చేసరికి ఒక్కరు కూడా లేరనమాట. అక్కడి నుండి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా ఆయన వెళ్ళి వార్నింగ్ అయితే ఇచ్చి వచ్చారండి. ఇంకొకసారి ఏమన్నా మా అత్త మీదకి ఏదైనా గలాటకు వచ్చారంటే ఇంకా మేము కంప్లైంట్ ఇస్తాము అనేసి అయితే బెదిరించేసి వచ్చారు. ఇంకా అప్పటి నుండి అయితే రాలేదు. కానీ ఇంకా కుంట పూడ్చకూడదు, మాకు ఆవులు నీళ్ళు తాగడానికి కావాలి అది ఇది అనేసి అయితే అన్నారు. ఇంకా మా దాంట్లో ఉండేది అంటే గవర్నమెంట్ కుంట అయితే పూడ్చడానికి మాకు కూడా రైట్స్ లేవండి. కానీ మేము తీసుకున్న కుంట మేము పూడ్చుకుంటే వాళ్ళకేంటండి. ఇంకా అలా అంతా చేశారనమాట. ఇంకా ఆడవాళ్ళని బెదిరిస్తే ఇటువైపు రారు అనే ఒక కాన్సెప్ట్తో అలా చేశారండి. ఇంకా ఇక్కడ నేను మోతకాకలు చూపిస్తున్నాను కదా. ఇంకా మేము చిన్నప్పుడైతే మా అమ్మమ్మ అమ్మ వాళ్ళైతే వీటిని పీక్కొచ్చేసి దండల్లాగా కుట్టేసి ఎండకైతే వేసేవాళ్ళు. ఇంకా ఎండకు వేసిన తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత నీళ్ళు నానపెట్టేసి ఇస్తరాకల్లాగా కుట్టేసి ఇంకా వీటితోనే ఎవరన్నా వస్తే కానీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినా కానీ భోజనాలు అయితే పెట్టేవాళ్ళు అనమాట. వీటిలో ఫ్లవర్స్ అనేవి వస్తాయి తెలుసా. వీటిలో ఫ్లవర్స్ వచ్చేవి రెడ్ కలర్గా చాలా బాగుంటాయి అనమాట. దాంట్లో పీపీ కూడా ఊబొచ్చు. ఇంకా లాస్ట్ చూపిస్తున్నాను చూడండి, అక్కడ లాస్ట్ నుండి ఇంకా ఇటువైపు ఆ లాస్ట్ వరకు మాదనమాట. ఇంకా ఇక్కడున్న వాళ్ళైతే అమ్మని బెదిరిస్తే ఇంకా అమ్మ ఇటువైపు రాదు అనేసి అయితే అనుకున్నారు. కానీ అమ్మకి మేమంతా సపోర్ట్ ఉన్నామనేసి అయితే వాళ్ళకి తెలిసేసరికి ఇంకా రాకుండా ఉండిపోయారండి. ఇంకా నేనైతే ఇంటి దగ్గరకు వచ్చేసాను. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత చూసారు కదండి నేను ఎన్ని నేరేడుకాయలు పిక్కున్నానో. ఇంకా ఇవన్నిటిని తీసుకొని ఇంట్లోకైతే వెళ్తూ ఉన్నానండి. ఇదే అండి అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా నేను వెళ్ళేసరికి మా బుజ్జిగానికి స్నానం చేపించి ఇంకా రెడీ చేసేయడానికైతే ఎక్కడ పం పర్చోబెట్టారు. ఇంకా నేనైతే రెడీ చేసి ఇంకా నేను మా బుజ్జిగాడు ఇలా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. వాడైతే కంటి మీద రెప్ప కూడా వేయకుండా మొబైల్ చూస్తున్నాడండి. ఎందుకంటే వాళ్ళ డాడీ ఫోన్ చేశాడు అనేసి అయితే చూస్తూ ఉన్నాడు అనమాట.
అసలు మా జమీను మాకు రావాలి అంటే అమ్మ చాలా కష్టపడింది అనమాట. ఇంకా అవంతా చెప్పాలి అంటే ఎన్ని వీడియోస్ అయినా సరిపోవండి, ఇంకా అంత ఉందన్నమాట మ్యాటరు. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కమెంట్ చేస్తే ఏంటి ఆ కష్టం అనేసి కూడా చెప్తానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.